హాయ్ అండి, నేను మీ వెస్ట్ గోదావరి అమ్మాయిని మాట్లాడుతున్నా. ఈరోజు ఎడారి ప్రాంతమైన దుబాయ్ దేశంలో ఒక భారీ వర్షమే కురిసిందండి. ఈ యొక్క వర్షం కారణంగా రోడ్ల మీదకి నీరు చేరి ఎక్కడికక్కడే రోడ్స్ అన్ని బ్లాక్ అయిపోయినాయండి. అలాగే జనాలు కూడా ఎక్కడికక్కడే స్టక్ అయిపోయి ఉన్నారు. మీరు చూసినట్లయితే ఈ యొక్క రోడ్ల మీదకే కాకుండా కొన్ని మాల్స్లోకి, కొన్ని లోతట్టు ప్రాంతాలకి అన్ని నీరు చేరి మొత్తం అన్నీ మునిగిపోయినాయండి. 75 సంవత్సరాలుగా కురవలేనంత వర్షం ఈ ఒక్క రోజులోనే కురిసిందండి. ఒక బీభత్సమే సృష్టించిందని చెప్పొచ్చు. ఇంకా జనాల పరిస్థితికి వస్తే ఎంప్లాయీస్కి ఆఫీసులు లేక, ఇంట్లో పిల్లలకి స్కూల్స్ లేక, ఇంట్లో పిల్లల బాధలు భరించలేక ఇలా రోడ్ల మీద పడి తిరుగుతున్నారు జనాలు. మీరు చూసినట్లయితే కొంతమంది యొక్క వర్షంతో చాలామంది ఇబ్బంది పడ్డారు. మరికొంతమంది అయితే చాలా ఎంజాయ్ చేశారండి. రోడ్లన్నీ నీళ్ళతో నిండిపోతే వాళ్ళు స్విమ్మింగ్ చేస్తూ చాలా ఎంజాయ్ చేశారు చెప్పాలంటే. ఇక్కడ ఏంటంటే ఈ యొక్క వర్షాలు ఆర్టిఫిషియల్గా కురిపిస్తారండి. ఈ యొక్క ఆర్టిఫిషియల్తో పాటు న్యాచురల్ సైక్లోన్ కూడా యాడ్ అవడంతో, ఇంకా థండర్ స్టార్మ్స్ ఇవన్నీ యాడ్ అవడంతో ఒక పెద్ద బీభత్సమే సృష్టించిందని చెప్పొచ్చు. చూస్తున్నారా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే చూస్తూనే ఉండండి మీ వెస్ట్ గోదావరి అమ్మాయి channel. Thank you. Please subscribe and share.